హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. కరకరలాడే ఉల్లి పకోడి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కొద్దిగా కారం, ఇప్పుడు కొంచెం ఉప్పు, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలోని నీరంతా బయటకు వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ బియ్యం పిండి, 1 కప్ శనగపిండి వేసి కలుపుకోవాలి. ఇలా ఉల్లిగడ్డల నీరు సరిపోకపోతే కొన్ని వాటర్ పోసి కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఒక కళాయిలో నూనె వేసుకొని బాగా కాగనివ్వాలి. పిండి వేసి ఇలా పైకి లేచి రావాలి. అప్పుడు నూనె బాగా కాలినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం ముద్ద తీసుకొని నూనెలో వేయండి.
ఇలా వేసిన వెంటనే తిప్పకుండా కొద్దిసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత తిప్పుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోండి. మిగిలిన పిండిని కూడా తీసుకొని పకోడీలో వేసుకోండి. ఇలా వేగిన వాటిని తీసి పక్కకు పెట్టండి. ఇప్పుడు మన పకోడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మన పకోడీ ఎలా వచ్చిందో చూద్దామా? చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంది. ఈ పకోడీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.